అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మీ అందరికీ ఒక చిన్న చిట్కా, చాలా ఉపయోగపడేదేనండి, ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడేదే. కొందరికి తెలిసేమో కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అదేంటంటే ఎండలు పెరుగుతున్నాయండి, తీవ్ర స్థాయికి చేరుకుంటాయని కూడా చెప్తున్నారు. అయితే ఈ ఎండాకాలం చంటి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ సెగ్గడ్డలు అంటూ వస్తాయండి వేడి చేసి. ఆ సెగ్గడ్డలు తొందరగా చితకాలి అంటే మనం వంట సోడా వాడతాం కదండి వంటింట్లో, అది కొంచెం తడి చేసి ఆ సెగ్గడ్డ మీద పెడితే కొంచెం చురుక్కుమంటుంది కానీ వెంటనే పగిలిపోయి తగ్గిపోతుందండి. అదొకటి. తర్వాత ఎండలోంచి మనం ఎండలో అసలు తిరగకూడదు. పొరపాటున ఎప్పుడన్నా అత్యవసర పరిస్థితిలో ఎండలోంచి ఇంటికి వచ్చినప్పుడు వెంటనే సోడాతో గనక మొహం, కాళ్ళు, చేతులు కడుక్కుంటే వడదెబ్బ కొట్టదండి. ఈ రెండు నేను చెప్పదలుచుకున్నాను. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే చాలా సంతోషం నాకు. Thank you for watching my video. Please like, share and subscribe. Thank you.